ఉగాది పండుగలను పురస్కరించుకుని వింజమూరు మండలంలోని సిద్ధార్థ నగర్ కాలనీలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి నియోజకవర్గం పీఓసీ కొట్టే వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పేద, బడుగు, బలహీన వర్గాలకు అండగా నిలవాలని సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. తెలుగువారి సాంప్రదాయక పండుగ ఉగాది కనుక మహిళల్లో తెలుగుదనం ఉట్టిపడేలా ఈ చీరలు పంపిణీ కార్యక్రమం చేపడుతున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బండారి సత్యనారాయణ, కమతం శ్రీను, జనసేన యువత, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మా జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్లో భాగంగా ఎక్కడైతే పేదలు నివసిస్తున్నారో వారందరూ కూడా ఉన్నత స్థానంలో ఉండాలని చెప్పనే ఒక మంచి ఆశయంతో ఆయన జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. ఈయన మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్లో ఈ రోజు ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండలంలో గల ఈ రోజు ఈ సిద్ధార్థ నగర్ కాలనీ నందు నివసిస్తున్నటువంటి వారికి రాబోయే ఉగాది పురస్కరించుకుని మా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన తర్వాత మా మొట్టమొదటి ఉగాది కాబట్టి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ ఉగాదిని ప్రత్యేకంగా ప్రతి ఒక్క మండలంలో రంజాన్ తోఫా ఇవ్వడము, లేకుండా ఉంటే పేదలకు మట్టి కుండలు ఇవ్వడము, ఇట్లా రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ దానిలో భాగంగా ఈ రోజు ఉగాది సందర్భంగా పేదలకు ఎనిమిది మండలాల్లో చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయం అట్టడుగునున్న వారందరూ కూడా ఉన్నత శిఖరాల్లో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో పార్టీని స్థాపించారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండి ఆయన ఏదైతే అనుకున్నాడో అది సాధించే వరకు మేమందరం ఆయన వెంట ఉంటామని చెప్పని తెలియజేసుకుంటూ, జన సైనికులు ఎక్కడ ఉన్నా కానీ ఉదయగిరి నియోజకవర్గంలో అట్టడుగు గ్రామం వరకు కూడా పార్టీని తీసుకుని వెళ్లి పార్టీని కూడా ఉన్నత శిఖరాల్లో నిలిపేందుకు మేము కృషి చేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఉదయగిరి నియోజకవర్గంలో అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటున్నాం. జై జన.
Hi Nellore, please subscribe to N three T V.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.